అయితే ఇప్పుడు నేనేమంటానంటే సార్, ఒక రాజశేఖర్ రెడ్డి గారు చివరి శ్వాస వరకు కాంగ్రెస్ లీడర్గా ఉన్నారు. కాంగ్రెస్లో రాజశేఖర్ రెడ్డి గారు కాకుండా చాలామంది పనిచేసి ఉంటారు సీఎంలుగా. అంటే మీరు తీసుకోండి, మర్రి చెన్నారెడ్డి అవ్వచ్చు, లేదు అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అవ్వచ్చు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అయితే అసలు ఫ్రీడమ్ ఫైటరు, ఆయన స్వాతంత్ర సమర యోధులు కూడా.
కోట్ల విజయభాస్కర్. అవును.
సో ఇంకా ఉన్నారు నీలం సంజీవ్ రెడ్డి లాంటి వారు. ఎంతమంది మనం చూసినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి వచ్చిన పేరు ప్రఖ్యాతలు కానివ్వండి, ఇవన్నీ ఇదివరకు వాళ్ళకి వచ్చినాయా?
రాలేదు, అంత ఆ స్థాయిలో లేదు.
ఎందుకు రాలేదు? ఇది కదా మనం ఆలోచించాలి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు రాజశేఖర రెడ్డి గారిని జగన్ గారిని కంపేర్ చేసి రాజశేఖర రెడ్డి గారి లాగా జగన్మోహన్ రెడ్డి గారు అందుకోలేకపోతున్నారు అనే టైప్ మాట్లాడే వాళ్ళకి మీరు అందరూ బాగా గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు చివరి శ్వాస వరకు ఉన్నప్పుడు కూడా మీరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా, ఒక రోడ్డు తీసుకున్నా, ఒక కాలనీ తీసుకున్నా ఎలా ఉండేది sir? Indiramma colony, Nehru colony, Nehru road, లేకపోతే రాజీవ్ విమానాశ్రయం, అంటే ఈ మూడు పేర్లతోనే మీరు అది ఒక కాలనీ పెట్టండి, ఒక రోడ్డు వేయండి, ఒక ఫ్యాక్టరీ తెండి, ఒక ఎయిర్పోర్ట్ కట్టండి, ఒక ఏది చేసినా ఈ మూడు పేర్లే, ఈ మూడు పేర్లతోనే ఉండాలి.
Rajiv రాజీవ్ స్వగృహ, పండిట్ జవహర్లాల్ నెహ్రూది ఆపారులేండి, కొంచెం కొంచెం వరకు తీసుకెళ్లారు కానీ ఉన్నాయి.
నెహ్రూ నగర్లో ఉంటాయి సార్, అలా ఈ ముగ్గురు పేర్లతో ఉంటాయి. రెండోది ఏంటి చూడండి, విగ్రహాలు కూడా ఈ ముగ్గురిని దాటి పెడతానికి లేదు కాంగ్రెస్ పార్టీ విధానం. ఎవరు కూడా ఎదగటానికి లేదు ఆ కుటుంబంలో ఉన్న, అంతే, ఆ ముగ్గురు అంతే, రాజీవ్ గాంధీ, ఈ ముగ్గురు తప్పి ఎవరిదన్నా విగ్రహం చూపించగలరా మీరు?
గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ
ఉండవు. ఎందుకు ఉండవు అంటే వాళ్ళు ఏంటంటే ఇంకొకళ్ళకి పేరు రాకూడదు, ఇంకొకళ్ళు ఎదగకూడదు.
ఎదగకూడదు.
అది కాంగ్రెస్ పార్టీ యొక్క స్టాండ్. దేశం మొత్తం తీసుకోండి, ఎక్కడైనా ఒక కాంగ్రెస్ నాయకుడు అంటే స్వతహాగా ఒక బ్రాండింగ్ కానీ ఒక ఇమేజ్ కానీ ఉందా?
అదొక్క రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే ఉంది.
ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే ఆ బ్రాండింగ్ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇంకా కాంగ్రెస్లో ఉన్న ఏ నాయకుడికి దక్కని గౌరవాన్ని అది కదా ఒక
ఆయన కేంద్రంలో చాలామంది అసూయాపరులు పెరిగారు ఆయనకి,
అసలు మేజర్ రీజన్ కూడా ఇదే సార్. అంటే ఓదార్పు యాత్ర స్టార్ట్ చేయటం వలన రాజశేఖర రెడ్డి గారి ఇమేజ్ పెరిగితే కాంగ్రెస్లో ఉన్న అధినాయకులు నేషనల్ కాంగ్రెస్ యొక్క వాళ్ళ ఇమేజ్ ఏమన్నా తగ్గుతుందేమో, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళదేమన్నా డౌన్ అయిద్దేమోననే అభద్రతా భావంకి వెళ్ళి ఇతని మీద దాడులు స్టార్ట్ చేశారు.
బాగా బాగా గాబరా పడ్డారు.